Hi viewers, ఈ ప్రాపర్టీ మనకు two and half years old three B H K flat మనకు సిక్స్టీ ఫార్టీ ఎస్ఎఫ్టీలో అర్జెంట్ సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఎందుకంటే వీడియోలోని డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మనకు two and half years old three B H K flat seventy six square square yards వస్తుందండి UDS. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా ఇచ్చారు, ఓపెన్ కిచెన్ అండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ చాలా ఎక్సలెంట్గా ఉంది property. Two and half years second ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. టోటల్ ఫ్లోర్ ఫ్లోర్స్ అండి, ఫోర్ ఫ్లోర్స్. చాలా బాగుందండి. ఇదంతా డైనింగ్ ఏరియా, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మనకు కార్పెట్ ఏరియా వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఇది మనకి ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చారు, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్. ఇక్కడ పూజ గది వాడుకుంటున్నారు ఇందులో. ఫాల్ సీలింగ్ లైటింగ్స్ మాత్రం చాలా బాగుంది. ఇది మనకు మణికొండ అల్కాపూర్ టౌన్షిప్లో వస్తుందండి, వెంకటరమణ కాలనీ దగ్గర వస్తుంది. ఇది మనకు బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగు, ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది ఫ్లోర్కు టూ ఫ్లాట్స్ ఉంటాయి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంది, చూస్తున్నారు కదా. ఇందులో అయితే అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫ్లోర్ ఫ్లోర్స్ అండి, మొత్తం ఎయిట్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది మనకు ఒక బెడ్రూమ్, ఇందులో మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది అండ్ బాల్కనీ ఉంది. చూసారు కదా బాల్కనీ ఇందాక. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. త్రీ బిహెచ్కే బెడ్రూమ్ అండి ఇది. ఇదంతా హాల్ అండి, చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. వీళ్ళు బెంగళూరు అర్జెంటు జాబ్ ట్రాన్స్ఫర్ అయింది. ప్రైస్ కోటి ఆరు లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుందండి. Thank you for watching.